జనవరి 29వ తేదీన అతిపెద్ద మౌని అమావాస్య రాబోతుంది. అమావాస్య పౌర్ణమి తిథి గ్రహాల్లో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. మౌని అమావాస్య తర్వాత నుంచి ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి విజయాలు రాబోతున్నాయి. మరి ఈ వీడియోలో ఏ రాశుల వారికి ఏ విధమైన విజయాలు రాబోతున్నాయో తెలుసుకోబోతున్నాం. ఆ రాశుల వారు ఎవరు, వారికి సంబంధించినటువంటి వివరాలు ఏమిటి అనేది ఈ వీడియోని పూర్తిగా చూస్తే తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి. జనవరి 29 అతిపెద్ద మౌని అమావాస్య అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే అతి ముఖ్యమైనటువంటి రోజు. ఈ అమ్మ నుంచి ఈ 4 రాశుల జాతకంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. మరి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారికి అద్భుతమైనటువంటి విజయాలు రాబోతున్నాయి? ఆ ముగ్గురికి లక్ష్మీదేవి ధనం కల్పించడమే కాకుండా మీరు చేసినటువంటి ప్రతి పనిలోనూ వీరికి విజయం అనేది సమకూరేలా చేస్తూ ఉంటుంది. ఈ అమావాస్య మొదలుకొని గ్రహ సంచారాలలో మార్పులు కారణంగా ఈ రాశులకు చాలా చక్కగా కలిసి రాబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఉన్నటువంటి 12 రాశులను సూర్యుడు ఒకసారి చుట్టి రావడానికి 12 నెలల కాలం అనేది పడుతుంది. అంటే సూర్యుడు ఒక్కొక్క నక్షత్ర రాశిలో ఒక నెల రోజుల పాటు ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక చంద్రుడు ఒక్క నెలలోనే 12 రాశులను కూడా చుట్టి రావటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క అమావాస్య మొదలుకొని గ్రహ సంచారంలో జరిగినటువంటి మార్పుల వలన ఈ 4 రాశుల వారికి అత్యుత్తమమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు పడినటువంటి బాధలన్నీ కూడా పోయి అదృష్టమైనది వరించబోతున్నది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, మంచి ప్రభుత్వ ఉద్యోగాలలో మీరు స్థిరపడబోతున్నారు. కుటుంబంలో పేరు సంపాదించుకుంటారు. కాబట్టి త్వరపడండి, మీకు అసలు తిరుగు అనేది ఉండదు. మంచి మంచి అవకాశాలు, మంచి యోగాలు మీకు తప్పకుండా లభిస్తాయి. మీ జీవితం బాగవుతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితం మలుపు తిరుగుతుంది. అటువంటి అద్భుతమైనటువంటి సమయం మీ ముందు ఉంది. మరి కొద్ది రోజులలోనే మీ భవిష్యత్తు ఎదగబోతుంది. మీరు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా ఒడిసి పట్టుకోండి, అవకాశాలు చేజార్చుకోకండి. మరి అంత విశేషమైనటువంటి ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. రాశుల గురించి తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము పూర్తిగా అర్థమవుతుంది, ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. మొట్టమొదటి రాశి మేషరాశి వారికి ఇప్పుడు గురు లాభ స్థానంలో, అదేవిధంగా శనిగ్రహము కర్మస్థానంలోను, రాహుగ్రహము జన్మస్థానం నందు, కేతువు సప్తమమునందు గ్రహ సంచారము అనేది కొనసాగిస్తున్నారు. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వివాహం కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. దగ్గరకు వచ్చి చెడిపోతున్న సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయి. మంచి సంబంధం రావటం జరుగుతుంది. వివాహం నిశ్చయమవుతుంది. అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా వెనుకబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో వారికి కూడా ఆర్థికపరమైనటువంటి వ్యవస్థ తప్పకుండా బలపడుతుంది. లాభస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం ఏదైతే ఉందో ఇక గురుగ్రహం యొక్క సంచారం కారణం చేత అన్నీ కూడా లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి మహా అద్భుతమైనటువంటి యోగం అనేది మనము చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతిక 1వ పాదం మేషరాశి జాతకులకు చెందుతాయి. ఈ మేషరాశిలో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అంచెలంచెలుగా ఎదిగి రూపాయి సంపాదన లేని వారిగా కూడా అంచెలంచెలుగా ఎదగటం అనేది ప్రారంభం అవుతుంది. ఎక్కువగా ఈ మేషరాశి జాతకులు పరమశివుణ్ణి ఎక్కువగా ఆరాధించుకున్నట్లయితే మీరు ఎప్పుడూ కూడా ఊహకందని విధంగా మీ జీవితాలు మారడానికి అవకాశాలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి ప్రపంచమే మీ కళ్ళ ముందుకు రాబోతుంది. ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు జీవితంలో ఎన్నడూ చూడనటువంటి భవిష్యత్తును చూస్తారు. అంచెలంచెలుగా ఎదిగి ఉన్నతమైనటువంటి భవిష్యత్తు ఉన్నతమైన శిఖరాలకు చేరుకొని రోజు అతి త్వరలోనే వచ్చేసింది కాబట్టి తప్పకుండా వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక తర్వాత రాశి కన్యారాశి వారు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి జాతకులకు గురుగ్రహము అష్టమ స్థానంలో, శని గ్రహము పంచమ స్థానంలో, రాహువు అష్టమ స్థానంలో, కేతువు ద్వితీయ స్థానంలో గ్రహ సంచారం అనేది కొనసాగిస్తున్నారు. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో గురుదేవులు తల్లిదండ్రులను, ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా అభిమానించడం వలన మంచి యోగాలు, మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ప్రాప్తిస్తాయి. ఏకదాటిగా 115 సంవత్సరాల కాలం ఏదైతే ఉందో ఈ యొక్క కాలమంతా కూడా వీరి యొక్క జీవితం అనేది ఎంతో సంతోషదాయకంగా, ఎంతో ఆనందదాయకంగా ముందుకు నడవబోతుంది. కోట్లు గడిస్తారు, విశేష ఫలితాలు కలుగుతాయి, నలుగురికి కూడా ఆదర్శంగా నిలుస్తారు. ఏవైతే ఉద్యోగాలు గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తూ దగ్గరకు వచ్చి ఉద్యోగాలు కోల్పోతున్నారో ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలలో కూడా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు రాబోతుంది. మీకంటూ ఒక సొంత గుర్తింపును ఏర్పాటు చేసుకుంటారు, గృహాలు ఏర్పాటు చేసుకుంటారు. భార్యాభర్తల జీవిత కలహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎక్కువగా పరమశివుడిని ఆరాధిస్తూ ఉండండి. ఏదైనా ముఖ్యమైనటువంటి పని మీద వెళ్ళేటప్పుడు ఆ పరమశివుణ్ణి, అదేవిధంగా ఆంజనేయ స్వామివారి యొక్క దేవాలయాన్ని సందర్శించుకున్న తర్వాత ఆ ముఖ్యమైన పనిని బయలుదేరినట్లయితే ఆ పనిలో పూర్తి విజయం అనేది మీ సొంతమవుతుంది. అన్నింటిలో కూడా మీదే విజయం అవుతుంది.
ఇక తర్వాత రాశి వారు కుంభరాశి. కుంభరాశి వారు ఈ కుంభరాశి జాతకులకు అధిపతి శని భగవానుడు. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష నక్షత్రము 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు ఈ కుంభరాశికి చెందుతాయనే చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి జాతకులకు గురుగ్రహం జన్మస్థానంలో ఉన్నారు కాబట్టి అద్భుతమైన ఫలితాలు ప్రాప్తిస్తాయి. అదేవిధంగా రాహుగ్రహము తృతీయ స్థానంలో, కేతువు నవమ స్థానంలో గ్రహ సంచారం కొనసాగుతుంది. వీరికి గ్రహాలు అన్నీ కూడా బాగా అనుకూలంగా అద్భుతంగానే ఉంటాయి. ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. రాజకీయ పరిణామాలు మీరు తప్పకుండా అనుభవిస్తారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా సంపాదించుకుంటారు. భవిష్యత్తు మీ కళ్ళ ముందుకు రాబోతుంది. సాక్షాత్తు ఆ భగవంతుడు మంచి అవకాశాన్ని త్వరలోనే ఇవ్వబోతున్నాడు. గత కొన్ని రోజులుగా మీరు ఏదైతే కష్టాలను అనుభవిస్తున్నారో ఆ కష్టాల నుంచి విముక్తి కలిగి సుఖవంతమైనటువంటి జీవితం పొందేటటువంటి అద్భుత తరుణం రానే వచ్చింది. కాకపోతే వచ్చిన అవకాశాలను సద్వినియోగపరుచుకోండి. ఖాళీగా కూర్చుంటే ఏదీ రాదు. మనం కష్టపడితేనే ధనం అనేది మన చేతికి అందుతుంది. లక్ష్మీదేవి ఎవరైతే కష్టపడతారో అలాంటి ఇంటిలోనే ఉంటుంది కాబట్టి కష్టపడండి. అదేవిధంగా ధనుస్సు రాశి. ఈ రాశి వారికి శని ద్వితీయ స్థానంలో, రాహువు గ్రహమ పంచమ స్థానంలో, కేతువు లాభస్థానంలో గ్రహ సంచారం కొనసాగిస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 115 సంవత్సర కాలం పాటు ఈ రాశి వారు అదృష్టవంతులుగా జీవించబోతున్నారు. ఏది పట్టినా బంగారంగానే మారుతుంది. చివరిగా చూసుకున్నట్లయితే సింహరాశి వారు. ఈ సింహరాశి అగ్నితత్వము రాశి. ఈ సింహరాశి జాతకులకు గురువు సప్తమ స్థానంలోను, శని అదే విధంగా రాహువు నవమ స్థానంలో, కేతువు తృతీయ స్థానంలో సంచారం కొనసాగిస్తున్నారు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. mauni amavasya అంటే శివుడికి చాలా ఇష్టం. అయితే అమావాస్య నాడు శివుడిని పూజిస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. శివారాధనకు ఈ అమావాస్య చాలా విశిష్టమైనది. ఈ అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంటుంది. పవిత్రమైన mauni amavasya రోజు కొన్ని పొరపాట్లు అసలు చేయకూడదు. అమావాస్య రోజు చేసే కొన్ని తప్పుల వలన మీ జీవితంలో పేదరికం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ mauni amavasya రోజున చేయకూడని పనులు ఏమిటి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల మీ కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ mauni amavasya రోజున ప్రతి ఒక్కరూ కూడా శివుడిని పూజించండి. ఈరోజు చేసే శివ పూజలకు అనంత కోటి పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి మీ పూజా గదిలో ఉన్న శివ పార్వతుల ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి శివుడికి ముందు దీపారాధన చేయండి. ఇలా పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి.
ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేనిది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి కుటుంబానికి ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఇలా ఉదయం పూజ చేసి మరలా సాయంత్రం సమయంలో మీ ఇంటి ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించండి. mauni amavasya రోజున ఈ దీపం వెలిగించడం వలన మీ ఇంట్లో లక్ష్మి తాండవిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ mauni amavasya రోజు రాత్రి సమయంలో ఇంటి యజమాని ఉప్పుతో దిష్టి తీసుకుంటే ఆ ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజు చేసే పనులలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దరితీస్తుంది. అలాగే అమావాస్య రోజు పొరపాటున కూడా తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోకూడదు. అలాగే కొత్త పనులను ప్రారంభించకూడదు. గోర్లు కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించకూడదు. మరి ముఖ్యంగా అమావాస్య రోజున రాత్రి సమయంలో చిన్న పిల్లలను బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలాగే ఈ అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో అసలు నిద్రపోకూడదు. ఇది మీ ఇంటి దరిద్రానికి దారితీస్తుంది. ఎరుపు వస్త్రం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అమావాస్య రోజు బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అమావాస్య రోజున ఎక్కువగా దుష్ట శక్తులు భూమిపై సంచరిస్తూ ఉంటాయి కాబట్టి అమావాస్య రోజున నీటిలో కొంచెం గల్లెలుప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీ పైన ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. మీ బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. బీరువాలో ఉన్న ధనం రెండింతలు అవ్వాలంటే ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక గులాబీ పువ్వు అలాగే పసుపు కుంకుమలను తీసుకుని మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి పటం దగ్గర పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుని తర్వాత వీటన్నింటినీ తీసి ఒక చిన్న కవర్లో కట్టి మీ బీరువాలో ఒక మూలన పెట్టుకోండి. mauni amavasya రోజు ఇలా చేస్తే మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అమావాస్య రోజున తెలిసి కానీ తెలియక కానీ ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. అమావాస్య రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో దరిద్రం వెంటాడుతుంది. ఈ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం వలన మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుకుంటుంది. అమావాస్య రోజున తప్పకుండా మీరు బీరువాను శుభ్రం చేసుకోవాలి. బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా పైన స్వస్తి గుర్తును వేయండి. ఇలా వేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజున చీపురు, బియ్యం, గోధుమలను అసలు కొనకూడదు. ఈ వస్తువులను కొనటం వల్ల మీ జీవితంలో చెడు ప్రభావం చూపుతుంది. అలాగే మాంసాన్ని తినకూడదు. అమావాస్య రోజున మాంసాహారాన్ని రుచి చూస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. అమావాస్య రోజున రాత్రి సమయంలో 5 లవంగాలను తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి వేసి ఆ లవంగాలను కాల్చండి. ఈ లవంగాల నుండి వచ్చిన పొగను నీళ్లలో వేసి, బూడిదను నీళ్లలో వేసి మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లోనే భోజనం చేయాలి. బయట వేరే వారి ఇంట్లో కానీ అసలు భోజనం చేయకూడదు. అమావాస్య సమయంలో తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శనిదేవునితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ mauni amavasya రోజున మీ కాళ్ళకి నల్లదారాన్ని కట్టుకోండి. కాళ్ళకి నల్లదారం కట్టుకోవటం వలన డబ్బు సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. అలాగే అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో 5 మిరియాలు వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా కడితే మీ ఇంటికి దరిద్రం పోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. జాతకంలో పితృదోషాలు ఉంటే అమావాస్య రోజున రావి చెట్టుకు 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. మీ పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవటం, ఇతరులతో వాదించడం, పోట్లాడటం వంటివి అసలు చేయకూడదు. అమావాస్య రోజు శుభకార్యాలు నిర్వహించకూడదు. అమావాస్య రోజు పేదలకు దానం చేస్తే కోటి రెట్ల పుణ్యం ప్రాప్తిస్తుంది. అమావాస్య రోజున దుర్గా స్తోత్రాన్ని చదివితే దుర్గమ్మ ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. mauni amavasya రోజున ఏది చేసినా చేయకపోయినా అమావాస్య కథను మాత్రం ఖచ్చితంగా వినండి. ఈ అమావాస్య కథను వినడం వలన జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి, శివానుగ్రహం లభిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియోని నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.